హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం బెల్లంతో నేతి సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఈ ఇది మిన్ మినపప్పును వేయించి ముందుగానే మిల్లు మిల్లు పట్టించుకొని పక్క ఉంచుకున్నాను. నాకు ఈ పిండి అనేది టూ అండ్ హాఫ్ గ్లాసెస్ వచ్చిందండి మిల్లు పట్టించుకుంది. టూ అండ్ హాఫ్ గ్లాసెస్కి ఒకటి, ఇంకొక హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం పిండి అనే రెండు బాగా కలిసి కల కలిసే వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత నేను జీడిపప్పుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ముందుగానే నేతిలో వేయించి పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఈ మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత నాకు ఇక్కడ కొంచెం బెల్లం స్వీట్ సరిపోయినట్టుగా అనిపించలేదు, అందువల్ల ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ బెల్లాన్ని వేసుకున్నాను. టూ హండ్రెడ్ గ్లాసెస్ పిండికి టూ గ్లాసెస్ బెల్లం సరిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమంలో సగం మిశ్రమాన్ని పక్కకు అనుకో పక్కకు తీసుకొని దానిలో ఒక చిన్న గ్లాసు నెయ్యి, గిద్దెడు ఒక గిద్దెడు నెయ్యి వేసుకున్నాను. అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ నెయ్యి. ఈ నెయ్యి అనేది బాగా వేడిగా ఉండేది వేసుకుంటే మనకు ఉండ చుట్టడానికి చాలా ఫాస్ట్గా వస్తుంది. ఎందుకంటే ఆ నెయ్యి వేడిగా ఉండటం వల్ల బెల్లం అనేది కరుగుతుంది. కరిగేసి ఈ సున్నుండల పిండిలో బాగా కలిసిపోతుంది. దానివల్ల ఉండ చేయడానికి కూడా స్మూత్గా వస్తుంది, ఫాస్ట్గా అయిపోతాయి. మనం ఉండ చేసుకునే ముందే నెయ్యి వేసి కలుపుకోవాలి. ఒక్కసారి పిండి మొత్తానికి నెయ్యి కలుపుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకుంటే కలుపుకోవాలి. ఇప్పుడు మనం సగం మిశ్రమానికి వేసి కలుపుకున్నాము. తర్వాత మిగతా సగానికి వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయి. మనం పిండి రెడీ చేసి ఉంచుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఉండలు చుట్టుకోవడం. ఇప్పుడు మిగతా సగంలో ఇంకో గిద్దెడు నెయ్యి వేసుకుంటున్నాను. టోటల్గా నాకు రెండు గిద్దెలు నెయ్యి పట్టిందండి. అంటే మనం తీసుకున్న మెజర్మెంట్ మెజర్మెంట్స్తో రెండున్నర గ్లాసుల పిండికి రెండు గ్లాసుల బెల్లం, ఒక గ్లాసు నెయ్యి కరెక్ట్గా సరిపోయింది ఈ సున్నుండలకి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సున్నుండలు రెడీ అయిపోయి. నచ్చితే ఒక లైక్ చేయండి.